చూశారు కదా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాజీ గవర్నర్ tamilisaiతో ఏదో సీరియస్గా చెబుతున్నారు. ఇంకాస్త గమనించండి, ఏదో ఒక విషయంపై అమిత్ షా tamilisaiకి వార్నింగ్ ఇచ్చినట్లుగా కనిపిస్తుంది కదా. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఈరోజు చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి అమిత్ షాతో పాటు బీజేపీ అగ్రనేతలంతా విజయవాడకు వచ్చారు. ఆ సమయంలో స్టేజిపై ఉన్న వారిని పలకరిస్తూ tamilisai వెళ్తున్నారు. ఆమెను పిలిపించుకొని మరీ అమిత్ షా ఇలా సీరియస్గా చెప్పారు. వీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారనే దానిపై ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆసక్తికర చర్చ జరుగుతుంది. తెలంగాణ గవర్నర్ పదవి తర్వాత tamilisai మళ్లీ యాక్టివ్ రాజకీయాల్లోకి వచ్చి చెన్నై సెంట్రల్ సీట్ నుంచి ఎంపీగా పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో తమిళనాడులో బీజేపీ ఒక్క సీటు కూడా గెలవలేదు. సో ఎన్నికల అనంతరం tamilisai పలు సందర్భాల్లో ఓటమికి గల కారణాలను ఎత్తిచూపుతూ ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైన అన్నమలైని టార్గెట్ చేశారట. ఏఐడిఎంకేతో పొత్తు పెట్టుకొని ఉండుంటే ముప్పైకి పైగా సీట్లు సాధించే వాళ్ళమని, ద్రవిడ సెంటిమెంట్పై రాష్ట్ర బీజేపీ నాయకత్వం అనవసరమైన కామెంట్లు చేసిందని ఆమె అన్నారు. అన్నమలైని బద్నాం చేస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు తమిళనాట పెద్ద సంచలనంగా మారాయి. అన్నమలై రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టాకే తమిళనాడులో తొలిసారిగా B J P double digit voting percentage సాధించింది. దీనిపై మోదీ, అమిత్ షా సంతోషంగా ఉన్నారు. కానీ tamilisai మాత్రం అన్నమలైను బహిరంగంగా తిట్టడంపై ఇప్పుడు ఢిల్లీ పెద్దలు గుర్రుగా ఉన్నారు. ఢిల్లీ పెద్దలకు అది అసలు నచ్చలేదు. అందుకే ఈరోజు జరుగుతోంది బీజేపీ కార్యక్రమం కాకపోయినా, అది తమిళనాడు, ఢిల్లీ కాకపోయినా, కార్యక్రమం ఏపీలో జరుగుతున్నప్పటికీ అమిత్ షా ఆపుకోలేక అవేవి పట్టించుకోకుండా tamilisaiకి చిన్నపాటి హెచ్చరికలు ఇచ్చారు. బహిరంగంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నమలైని తిట్టడం సరికాదని ఆయన సూచించారట. tamilisai వివరణ ఇచ్చుకునేందుకు ప్రయత్నం చేసినప్పటికీ అమిత్ షా వినలేదు. దీంతో ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. అన్నమలై గురించే అమిత్ షా tamilisaiతో మాట్లాడి ఉంటారని పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో రచ్చ నడుస్తుంది.